అందరూ ఎలా ఉన్నారు? ఎప్పటికప్పుడు మొక్కలు కట్ చేద్దామని చెప్తే ఎప్పుడు కుదరటం లేదు. రోజు పని, షాప్ నుంచి రాగానే ఇంట్లో పని సరిపోతుంది. ఈరోజు మా అత్తయ్య ఇంటికాడ ఉంది. ఇంటికాడ ఉందంటే ఇంట్లో పనులన్నీ చూసుకుంటుంది. ఈరోజు ఈరోజు ఇంటికాడ ఉంది కదా, వర్షం వస్తాయి, ఈరోజు ఈ పనులన్నీ చేసేద్దామన్నట్టు ఈ మొక్కలు అయితే కట్ చేస్తున్నా. ఎండాకాలం అయినా సరే మా ఇంటి మొక్కలు ఎండిపోకుండా ఇంత ఫ్రెష్గా ఇంత బాగా ఉన్నాయంటే దీనికి ఒక ఫైనల్ ట్రిప్ ఉందండి. ఇది ఎస్టేస్ కంపెనీ నుంచి ఒక ప్రోడక్ట్ అయితే తీసుకున్నాము. ఇది కొంచెం మొక్కలు కాడ వేస్తే నాణ్యతగా మొక్కలు ఎక్కువ వస్తున్నాయి. అంతేకాకుండా ఎండాకాలమైన వాడు పెట్టుకోకుండా మనం నీళ్ళు అనేది లేటుగా వేసిన ఆ మందు వల్ల గ్రోత్ బాగుండి మొక్కలు అయితే చక్కగా ఉన్నాయి. మీరు ఎప్పుడు చూస్తూ ఉంటారు మా ఇంటికాడ మొక్కలు అయితే పచ్చంగా ఇలాగే ఉంటాయి. మా ఇంటి వానరం వేసిందనమాట ఈ మొక్కలు. ఆమె వేసిన చేతి వాటి మేము కానీ బాగా పెరుగుతాయి. దానికి తోడుగా అది కొంచెం మాకు డెమో పంపించింటే వేసి చూశాను. మొక్కలు అయితే ఫ్రెష్గా మంచిగా ఎక్కువ వస్తున్నాయి. అంతేకాకుండా గేటుకు అడ్డ పడిపోతున్నాయండి. వచ్చేటప్పుడు పోయేటప్పుడు మనసుకి తగులుకుంటున్నాయి. ఇంకా కట్ చేస్తే నీట్గా ఉంటాయని చెప్పి ఈరోజు ఈ పని మొదలు పెట్టేశాను. ఇంటి దగ్గర మొక్కలు ఉండడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. వచ్చిన ప్రతి మనిషి కూడా ఈ చెట్ల వైపు చూస్తారు కానీ ఇంటి వైపు తక్కువ చూడరు. అలాంటప్పుడు ఏమవుతుందంటే ఇంటికి అనేది కనుదిష్టి తగలకుండా ఉంటుంది. అది కనుదిష్టి లేకపోతే ఇల్లు కానీ మంచిగా ఉంటుంది. ఇంట్లో ఇంట్లో వాళ్ళు కూడా బాగుంటుంది అని చెప్పి నేను ఎక్కువ మొక్కలు ప్రిఫరెన్స్ ఇస్తాము. పల్లెటూరు కదండి, కొంచెం చాగస్తమైనా సరే మేము వాడే ట్రిప్పులు చాలా బాగుంటాయని అనుకుంటున్నాము. మొక్కలు తిట్టు తటిక్కిన గమనిస్తారు కానీ ఇంటి తిట్టు చూడరు. అదే చెట్లు లేకపోయారనుకో తటిక్కిన అబ్బా ఇల్లు బాగుంది అంటారు. అబ్బా అన్నంలోనే మన ఇంటికి దిష్టి తగిలిపోతుంది. ఏదైనా సరే నరదిష్టి నాప్రాయ పగులుతుంది అంటారు. మనం ఎంత చెప్పండి, అంత పెద్ద కొండే పగులుతుందని చెప్తుంటే ఇంటి దగ్గర చెట్లు పెంచుకోవడం చాలా చాలా మంచిదండి. కాకపోతే ఎండాకాలం కొంచెం సస్య బాగా చూసుకుంటే మొక్కలన్నిటి వాడు పట్టకుండా మంచిగా ఉంటాయి. మేము ఎంత కట్ చేస్తున్నా సరే మ చెట్లు అయితే భలే ఎక్కువ వస్తాయండి. ఈ నేల వాటమో లేకపోతే మేము వాడిన ప్రోడక్ట్ వాటమో కానీ మొక్క అయితే ఎప్పుడు వాడబట్టదు. ఎనీ టైం ఫ్రెష్గా ఉంటుంది. చెట్టు బాగుంటాయి బాగుంటాయి అంటారు. అంతేకాదు ఇంకా పెరట్లో ఉన్న కనకాంబరాలు కానీ ఇంకా కరివేపాకు చెట్టు అయితే అన్నులు కొనలుగా పెరుగుతూనే ఉంటాయి. గోరింటాకు చెట్లను కట్ చేస్తుంటే వస్తూనే ఉంటాయి. పూజకు నేనైతే పూలు కొనక్కర్లేదండి. ఇంకా స్టార్ట్ అయితే ఎప్పుడు కొద్దిగా ఉంటాయి. ఇంక ఇప్పటి నుంచి ఫుల్గా వచ్చేస్తాయి పూలైతే. ఈ ఎర్రపూలు బాగా ఈశ్వరునికి ఇష్టం అని చెప్పి నేను ఎక్కువ సోమవారం మంగళవారం దింపుతూ ఉంటాను. కాకపోతే ఈరోజు ఎందుకు కట్ చేస్తున్నానంటే ఇంట్లోకి ఏదైనా తీసుకెళ్దాం అనుకుని అడ్డుపడిపోతున్నాయి. ఒక్కొక్కసారి కళ్ళు తగులుకుంటున్నాయి అన్నమాట. అందుకని ఈరోజు కట్ చేయడం మొదలుపెట్టాను. కానీ చెట్లు కట్ చేసి కట్ లేక నేను ఒకప్పుడు మిషన్ కుట్టేదాన్ని ఫ్రెండ్స్. మిషన్ కూడా నేర్చుకున్నా. ఏ పని అయినా సరే మన చేతిలో ఉండాలి. ఎప్పుడు మన జీవితాలు ఎలా మారుతాయో నాకు తెలియదు కాబట్టి నాకు తోటల్లో పని ఫస్ట్. ఇంకా మా వారితో పెళ్ళయ్యాక అప్పుడు జాబ్ ఉండి వేరే ఊరు ఉన్నప్పుడు ఖాళీగా ఉండడం ఇష్టం లేక మాట్లాడుతున్న నోరు చేస్తున్న చెయ్యి ఊరుకోదు కదా. అప్పుడు మళ్ళీ మూడు నెలలు మిషన్ నేర్చుకున్నాను అనమాట. ఆ కత్తెర ఉంటే దాంతో కట్ చేద్దాం అనుకుంటే నా చేయికి బాగా తెగుతున్నాయి, కానీ ఆ కత్తెర కన్నా నా చేతికి మంచిగా తెగుతున్నాయి కొమ్మలన్నీ. ఇంకేదన్నా నారకేసుకుంటే కత్తెరతో తెంపుతూ, లేదంటే చేత్తోనే తెంపేస్తున్నా. ఫ్రెండ్స్, మీలో ఎవరికైనా మొక్కలు బతకట్లేదు, అలాగే బతికినా ఏరు పురుగులు లాంటిది కొలిసి వేటికే మొక్క చనిపోతుంది, మా పూలు పెరగడం లేదు, పూలు రావడం లేదు అనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. చాలా తక్కువ ప్రైస్కి వాళ్ళైతే ఎరువులు అందజేస్తున్నారు. అది క్రిమికీములు ఏమి లేకోకుండా న్యాచురల్ ఎరువు కాబట్టి మొక్కలు బాగా పెరుగుతాయి. అలాగే పూలు కానీ పండ్లు కానీ మంచిగా పూస్తున్నాయి. ఇప్పుడు న్యాచురల్గా కెమికల్ లేకుండా ఎరువులు వేయడమే చాలా తక్కువ కదండి. ఈ కంపెనీ వాళ్ళైతే మనకు ఎరువులు అనేది న్యాచురల్గా ఇస్తున్నారు. ఎరువులు తక్కువగా వేసినా సరే మొక్క అనేది చక్కగా పెరిగి మన ఇంటికాడ గాత్రంగా చెట్లు ఎక్కువ వస్తూ ఉంటాయన్నమాట. నేను కూడా మా అక్క వాళ్ళు వాళ్ళతుంటే కొంచెం తీసుకొచ్చి వేసాను. నిజంగా వాళ్ళు చెప్పినట్టు మొక్కలు అయితే మంచిగా వచ్చాయండి. ఎండాకాలం పోయి ఇప్పుడు వర్షాకాలం అనుకోండి, ఎండాకాలం కూడా మా ఇంటి దగ్గర మొక్కలు అయితే వాడలేదు. మన వీడియోలో ఎక్కడ చూసినా పచ్చగా ఉన్నాయి. ఎందుకంటే అవి కొంచెం మొదల దగ్గర వేస్తే నీటి తనముని ఎక్కువ పీల్చుకొని మొక్క అస్సలు ఎండిపోదంట. దాని రేటు కూడా మరీ ఎక్కువ ఏం లేదండి. ఒక చిన్న సైజు డబ్బా అయితే రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. చాలా మేలు. అలాంటి మొక్కలకు మనం ఇంటి దగ్గర బాగా వేసుకునే వాళ్ళకైతే మొక్కలకు మంచి ఎరువులు అని చెప్పచ్చు. ఇంకైతే ఈ మొక్క బయట కదా కసు దొబ్బుదామనుకుంటే చుట్టూ విశాలమైన ప్రదేశం మా ఇంటి దగ్గర ప్రశాంతంగా ఉంటుంది. ఎటువంటి డిస్టర్బెన్స్ అస్సలు ఉండదు. అందుకే నేను వచ్చిన ఇన్నేళ్లలో కూడా ఎప్పుడు ఇంట్లోనే ఉంటున్నాను. మేము ఇల్లు అయితే మారలేదు ఫ్రెండ్స్. ఇట బయటికి రాగానే ప్రశాంతంగా పచ్చని మొక్కలతో కనిపిస్తూ ఉంటుంది, విశాలంగా, డిస్టర్బెన్స్ అంతా ఏమి ఉండదు. అందుకే పొద్దునుంచి సాయంత్రం దాకా ఆ సౌండ్కి పొల్యూషన్కి ఉంటాం కదా. ఇంటికి వచ్చినప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉండాలని ఇక్కడ ఇల్లు తీసుకున్నా. తీసుకున్న ఈ ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ ఇంట్లోనే ఉంటున్నాం మేము. ఫైనలీ అదో చెట్టు మొదలన్నీ నీట్గా అయింది. ఇంకా శుభ్రంగా కల్లాపు కొట్టేసుకున్నామంటే మొదళ్ళ కాడికి కల్లాపు కొట్టేస్తా, మంచిగా ఉంటుంది చూడ్డానికి ఇల్లు. కానీ ఇప్పుడు చూసినప్పుడు ఏమవుతుందంటే ఇంటికాడ బాగా పూలు పూసి ఇల్లు బాగా కనిపిస్తే మొక్కలను చూసిన తర్వాతే మన ఇంటిది చూస్తారు. అది నా నమ్మకం. ఓకేనా ఫ్రెండ్స్, ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి నాన్న.